రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయినప్పటి నుంచి అమెరికా, యూరప్ దేశాలు మనపై తీవ్ర ఒత్తిడి తెచ్చాయి. రష్యా నుంచి ఆయిల్ కొనవద్దని చెప్పాయి. మనం ఆయిల్ కొంటే మనపై శాంక్షన్స్ వేస్తామని హెచ్చరించాయి. అయినా కూడా ఇండియా వారి మాట వినలేదు. రష్యా నుంచి ఆయిల్ డిస్కౌంట్ రేట్లోనే మరింత ఎక్కువగానే కొన్నది. అయితే దీనిపై Central Petroleum Minister Hardeep Singh Puri interesting comments చేశారు. జనరల్గా రష్యా రోజుకు 9 మిలియన్ బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచంలోని అతిపెద్ద ముడి చమురు ఉత్పత్తిదారుల్లో మాస్కో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా రోజుకు 97 మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ను బయటకు తీస్తూ ఉండగా రష్యా 10% ప్రొడ్యూస్ చేస్తోందని, ఇందులో 9 మిలియన్ బ్యారెళ్ల సరఫరా ఒక్కసారిగా ఆగిపోతే ప్రపంచ వినియోగంలో 10% తగ్గించుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అది అసాధ్యమని, ఒక్కసారిగా అంత సరఫరా తగ్గిపోతే బ్యారెల్ క్రూడ్ ఆయిల్ రేట్ 120 నుంచి 130 డాలర్లకు పెరిగేదని కేంద్ర మంత్రి వివరించారు. ఎనర్జీ మార్కెట్ను అర్థం చేసుకోలేని వారే ఇలాంటి అంశాలపై మాట్లాడతారని అమెరికా, యూరప్ దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.